బ్యాంకులో బంగారాన్ని దాస్తున్నారా? చాలామంది దగ్గర ఉన్న ఖరీదైన బంగార ఆభరణాలను ఇంట్లో ఉంచుకోవడం రిస్క్ అని, లేకంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బ్యాంకుల్లో లాకర్లో పెట్టి భద్రపరిచి వెళ్ళేటువంటి అవసరం, అలవాటు ఉంటుంది కూడా చాలామందికి. అయితే ఇది ఎంతవరకు శ్రేయస్కరం, దీనివల్ల లాభాలేంటి, ఎలాంటి నష్టాలు ఉన్నాయి, పూర్తిగా చూద్దాం. బ్యాంకు లాకర్ అంటే అత్యంత భద్రత కలిగినటువంటి చోటు, మనందరికీ తెలిసిందే ఇది. ఆ రకంగా నమ్ముతాం కూడా. ఫిజికల్ సేఫ్టీ పరంగా ఇది చాలా నిజమే అయినప్పటికీ కూడా, ఒకవేళ ఏదైనా అనుకోని ప్రమాదం కనుక జరిగితే, అంటే ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా రాబరీ లాంటిది జరిగితే మీ నగలు పోతే బ్యాంకులు మీకు పూర్తి పరిహారం చెల్లిస్తాయి అనుకుంటే పొరపాటే. రాబరీ అయినా కాదు, ఏదైనా అగ్ని ప్రమాదం జరిగినా కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం బ్యాంకుల బాధ్యత చాలా పరిమితంగా ఉంటుంది. బ్యాంకు లాకర్లలో మనం దాచే వస్తువులకు బ్యాంకులు ఇన్సూరెన్స్ చేయవు. ఇది చాలామందికి తెలియనటువంటి ఒక నిజం. మీ లాకర్లలో ఎంత బంగారం ఉంది, దాని విలువ ఎంత అనేది బ్యాంకుకు తెలియదు. కాబట్టి ఏదైనా అగ్ని ప్రమాదం జరిగినా లేదా దొంగతనం జరిగినా బ్యాంకు నేరుగా మీకు నష్టపరిహారం చెల్లించదు. కేవలం బ్యాంకు సిబ్బంది లేదా భద్రతా లోపాల వల్ల నష్టం జరిగినప్పుడు మాత్రమే బ్యాంకు బాధ్యత వహిస్తుంది. ఒకవేళ బ్యాంకు నిర్లక్ష్యం వల్ల మీ బంగారం మాయమైందని నిరూపణ అయితే మీకు ఎంత పరిహారం వస్తుందో తెలుసా? మీరు కట్టేటువంటి వార్షిక లాకర్ అద్దెకు కేవలం వంద రెట్లు మాత్రమే పరిహారంగా అందుతుంది. ఉదాహరణకు మీరు ఏడాదికి లాకర్కి ఐదు వేల రూపాయలు అద్దె కడుతున్నారనుకోండి. మీ లాకర్లో ఎన్ని కోట్ల విలువైన నగలు ఉన్నా, అది ఎంత ఖరీదైనా కూడా సంబంధం లేదు. బ్యాంకు మీకు గరిష్టంగా ఐదు లక్షలు మాత్రమే చెల్లిస్తుంది. అంటే ఈ ఐదు వేలకు వంద రెట్లు ఎక్కువ కాబట్టి ఆ రకంగా చెల్లిస్తుంది అన్నట్టు అద్దెకు. అంతకుమించి నష్టపోతే అది మీ వ్యక్తిగత నష్టమే. ఒకవేళ ఆ బ్యాంకులో ఇరవై తులాల బంగారం మీరు పెట్టినా కూడా అది ఇరవై ఐదు ముప్పై లక్షలు ఖరీదున్నా కూడా మీకు వచ్చేది మాత్రం ఇంతే. ఆ నెలకు మీరు కట్టేటువంటి లాకర్ అద్దెకు వంద రెట్లు మాత్రమే. వరదలు, భూకంపాలు లేదా తుఫాన్ల వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల లాకర్లు దెబ్బతిని మీ బంగారం పాడైతే బ్యాంకులు ఎలాంటి బాధ్యత వహించవు. ఇటువంటి సందర్భాలలో నష్టాన్ని కస్టమర్లే భరించవలసి ఉంటుంది. అందుకే కేవలం లాకర్ పైనే ఆధారపడకుండా ఖరీదైన ఆభరణాలకు విడిగా జ్యువెలరీ ఇన్సూరెన్స్ తీసుకోవాలని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు. సో ఇన్సూరెన్స్ తీసుకుంటే ఒకవేళ ఇలాంటి ప్రమాదాలు జరిగినా కూడా మీకు ఇన్సూరెన్స్ పాలసీ ద్వారా మరలా మీ డబ్బు మీకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ వినియోగదారులు జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏంటంటే, మీ నగలకు సంబంధించిన ఫోటోలు మరియు వాల్యుయేషన్ సర్టిఫికెట్లను భద్రపరచుకోవాలి. ఇన్సూరెన్స్ మీ నగలు లాకర్లో ఉన్నాయని ఇన్సూరెన్స్ కంపెనీకి తెలిపి విడిగా పాలసీ కూడా తీసుకోండి. కొత్త అగ్రిమెంట్ ఆర్బీఐ సూచించిన తాజా లాకర్ అగ్రిమెంట్ పైన మీరు సంతకం చేస్తారా లేదో కూడా ఒకసారి సరిచూసుకోండి. రీసెంట్గా వచ్చినటువంటి అగ్రిమెంట్. లాకర్ విజిట్ కనీసం ఏడాదికి ఒక్కసారి మీరు లాకర్ను విజిట్ చేసి మీ వస్తువులను తనిఖీ చేసుకోండి. అలా చేసుకున్నప్పుడు మీ భద్రతకు మరింత గ్యారంటీగా లభిస్తుంది. బ్యాంక్ లాకర్ అనేది కేవలం భద్రత, భౌతిక భద్రతకే తప్ప ఆర్థిక భద్రతకు పూర్తి గ్యారంటీ కాదు. కాబట్టి మీ బంగారం భద్రత విషయంలో అప్రమత్తంగా ఉండడం శ్రేయస్కరం. అలాగే ఇన్సూరెన్స్ వంటివి తీసుకోవడం ద్వారా అనుకోని నష్టాన్ని కూడా తిరిగి మీరు భర్తీ చేసుకోవచ్చు.